హాయ్ అండి.
మరి opretion sindoor మీద మీ అభిప్రాయం?
సింధూర్ మీద మా అభిప్రాయం ఉందండి. గత యాభై డెబ్బై సంవత్సరాలుగా ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఏదన్నా పెద్ద సమస్య ఉందంటే ఉగ్రవాదం. ఈ ఉగ్రవాదానికి నడుం కట్టింది ఈరోజు భారతదేశం. కాబట్టి రేపు పొద్దున్న మనం విజయం సాధించి విజయ గర్వంతో ప్రపంచ దేశాల ముందు నిలబడబోతున్నాం. మన మోడీ గారు తీసుకున్న ఈ నిర్ణయానికి మనం అందరం సపోర్ట్ చేస్తున్నాం. అలాగే మన వీర జవాన్లకు సపోర్ట్ చేస్తున్నాం, వారికి పాదాభివందనం చేస్తున్నాం. భారత మాతకే జై అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా నినదిస్తూ వేళ ముందుకెళ్తున్నారు. ఇంతకుముందు ఆ చాలా మంది మన దేశాన్ని మన దేశంలో ఉండి కూడా విమర్శిస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా ఈ రోజు మన దేశాన్ని సపోర్ట్ చేస్తూ ప్రపంచ దేశాలన్నీ కూడా మనం తీసుకున్న నిర్ణయాన్ని హర్షధ్వనాలతో ప్రతి పొగుడుతున్నాయంటే ఈవేళ మోడీ గారు తీసుకున్న గొప్ప నిర్ణయం ఏదన్నా ఉందంటే ఇదే.
సో మరి చాలా దేశాలు యుద్ధం వద్దు, మీరు కూర్చొని మాట్లాడుకోండి అని చెప్పి చెప్తున్నారు, మీరేమంటారు?
వాళ్ళు అమాయకంగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే యుద్ధం వద్దు అని మనం యుద్ధం చేస్తున్నామా ఏంటి? మనం కాదు, ఉగ్రవాదం పోరాడుతున్నాం. యుద్ధం కాదు మనం చేస్తున్నది. పాకిస్తాన్ మీద యుద్ధం చేయట్లా, మనం ఉగ్రవాదం మీద యుద్ధం చేస్తున్నాం. నీచాతి నీచమైన మనస్తత్వం ఉన్నటువంటి ఉగ్రవాదులు ఉచ్చ నీచాలు లేకుండా చేస్తున్నటువంటి మారణకాండని ఎదిరిస్తున్నాం. అంతే తప్ప దీన్ని యుద్ధం అని ఎవడన్నాడు? యుద్ధం కాదు, ప్రపంచానికి పట్టిన చీడను దులిపేస్తున్నాం అంతే తప్ప యుద్ధం చేస్తున్నామా? ఇది యుద్ధం అనరు. యుద్ధం అంటే ఒక దేశం ఒక దేశం ఆ ఇప్పుడు ఆధిపత్యం కోసం చేసుకునే దాన్ని యుద్ధం అంటారు. కానీ ఉగ్రముఖుల్ని ఉచ్చ తుచ్చ నీచాలు లేకుండా ఆ ప్రవర్తిస్తున్నటువంటి మానవ మృగాల్ని మీద మనం పోరాటం చేస్తున్నాం అంతే తప్ప దీన్ని యుద్ధం కాదనడం.